ఓం నమో నారాయణ. ఎస్వి క్రియేటివ్స్కు స్వాగతం. Benefits of water apple. Water apple వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే అస్సలు మిస్ చేయరు. మనము తరచూ వ్యాధుల బారి పడకుండా ఉండాలంటే శరీరానికి తగిన పోషకాలు అంటే ఆహారాలు తీసుకోవాలి. అంటే ఎక్కువగా పండ్లు, కూరగాయలు, నట్స్ తింటూ ఉండాలి. పండ్లు అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేవి యాపిల్, దానిమ్మ, అరటిపండ్లు, జామకాయలు వంటివి. కానీ మనకు పేర్లు కూడా సరిగ్గా తెలియని పండ్లెన్నో ఉన్నాయి. వాటిలో ఒకటి వాటర్ యాపిల్. దీనినే వాటర్ రోజ్ యాపిల్ అని కూడా పిలుస్తారు. ఈ పండును మీరు చూసే ఉంటారు, కానీ దాని పేరు వాటర్ యాపిల్ అని తెలిసి ఉండకపోవచ్చు. వాటర్ యాపిల్ తినడం వల్ల ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు చాలానే ఉన్నాయి. ఊబకాయానికి చెక్ పెట్టవచ్చు. పేరులోనే వాటర్ ఉంది కదా, ఈ పండులో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఊబకాయంతో బాధపడేవారు ఈ పండును డైట్లో తీసుకుంటే బరువు తగ్గుతారు. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ సమయం పాటు కడుపు నిండుగా ఉంటుంది కాబట్టి ఇతర ఆహారాలు తీసుకునే కోరిక ఉండదు. ఫలితంగా బరువు తగ్గుతారు. డీహైడ్రేషన్. వాటర్ యాపిల్ను తింటే డీహైడ్రేషన్ తగ్గుతుంది. ఇందులో గాలిక్ యాసిడ్, టాన్సిన్లు, కెర్విటిన్, ఐరన్, కాల్షియం వంటి బలమైన యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తుంది. ఆక్సీకరణ ఒత్తిడి, వాయువును కూడా తగ్గిస్తుంది. Sugar controls. మధుమేహం, షుగర్ ఉన్నవారు కూడా వాటర్ యాపిల్ను అనుమానం లేకుండా తినొచ్చు. ఇది యాంటీ హైపర్గ్లైసీమిక్ లక్షణాలను కలిగి ఉంటాయి కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. అలాగే బయోయాక్టివ్ స్ఫటికాకార ఆల్కలాయిడ్ జాంబోసిస్ కూడా ఉంటుంది. ఇది పిండి పదార్థాలను చక్కెరగా మార్చడాన్ని నిరోధిస్తుంది. రక్తపోటు కంట్రోల్. వాటర్ యాపిల్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే అధిక రక్తపోటు సమస్యను కూడా నియంత్రిస్తుంది. తరచూ గుండెపోటుకు గురయ్యే ప్రమాదాల నుంచి కాపాడుతుంది. ఎన్నో విటమిన్స్. వాటర్ యాపిల్స్లో vitamin C, vitamin A, vitamin B పుష్కలంగా ఉంటాయి. విటమిన్ సి రోగనిరోధక వ్యవస్థను మరింత పటిష్టం చేస్తుంది. చర్మ సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడుతుంది. అలాగే విటమిన్ బి మెటాబాలిజంను పెంపొందిస్తుంది. కాగా 100 గ్రాముల వాటర్ యాపిల్లో 93 గ్రాముల నీరు, 6 గ్రాముల పొటాషియం, 6 గ్రాముల కార్బోహైడ్రేట్స్, 1.5 గ్రాముల డైటరీ ఫైబర్, కొవ్వు 3 గ్రాములు ఉంటాయి. అలాగే 3% కాల్షియం, 1% ఐరన్, 1% మెగ్నీషియం, 1% ఫాస్ఫరస్, 20% potassium, 1.5% sulphur ఉంటాయి. ఇన్ని సుగుణాలు కలిగిన వాటర్ యాపిల్ని తీసుకోవడంలో చాలా ఉపయోగాలే ఉన్నాయి కదా.